ఈ అసలు వ్యవహారం మొదలైంది రాజ్ తరుణ్ గారి విషయం నుంచి కూడా. రాజ్ తరుణ్ గారు ప్రస్తుతం లైన్ లో ఉన్నారు, మాట్లాడదాం. హలో రాజ్ తరుణ్ గారు.
మాట్లాడగానే వెళ్ళిపోకుండా ఒక 10 సెకండ్ల నుంచి ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అడుక్కుంటే బాగుంటుంది కదండి.
తప్పకుండా అడుగుదాం. మీరు ఎలా ఉన్నారు చెప్పండి ఫస్ట్ అసలు రాజ్ తరుణ్ గారు.
Yeah, I'm good అండి.
Yeah
I'm just little affected but I'm good అండి.
yeah so what would you like to say అంటే at the end of this whole thing, అంటే ఇక్కడ have with me ఇక్కడ ప్రీతి అండ్ ఉదయ్ అని ఇద్దరు పిల్లలు వచ్చారండి. వాళ్ళు కూడా I think డ్రగ్స్ బారిన పడ్డారు.
yeah అండి.
చాలా అంటే it's a shocking thing because వాళ్ళ ఇళ్లలో తెలిసిన వాళ్ళ జీవితాలు భవిష్యత్తు తలుచుకున్నా కూడా ఏం అయి ఉండొచ్చు అని తలుచుకుంటే ఏం చెప్పదలుచుకున్నారు రాజ్ తరుణ్ గారు మీరు?
అంటే హానెస్ట్లీ నాకు అంటే నాకు ఒక చిన్న అవగాహన ఎక్కడో దగ్గర ఉంది, కానీ నేను ఎప్పుడు చూడలేదండి. వాళ్ళు ఏంటంటే నేను షూటింగ్కి వెళ్ళేవాడిని, షూటింగ్కి వెళ్ళి రాత్రి వచ్చేవాడిని. వచ్చిన తర్వాత కొంతసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. ఎప్పుడు ప్రీతి నాకు చెల్లి లాంటిది, ఉదయం నాకు నిజంగానే తమ్ముడు లాంటి వాడు. వాళ్ళిద్దరూ నాకు బాగా సన్నిహితులు. కానీ అంటే ఏంటంటే ఏదో ఫోన్లో మాట్లాడుకొని అలా కాదు. అంటే ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో కలిసినప్పుడు అప్పుడు కూడా చాలా మాట్లాడుకునే వాళ్ళమే. ఉదయం అయితే మా ఇంట్లో నేను వంట కూడా చేసి పెట్టేవాడు, చాలా బాగుంటుంది కూడా తను. అండ్ ప్రీతి కూడా అంతే, she's very nice kid. నిజంగా నా చెల్లి అంటే
So are you shock to know? ఇప్పుడు మీకు షాకింగ్గా ఉందా అంటే వాళ్ళు ఇలాంటి ఒక సమస్యలో ఇరుక్కున్నారని?
లేదండి. నాకు ఇంతకు ముందు కూడా నాకు అవగాహన ఉందండి. నేను క్లియర్గా నేను చూశాను అని చెప్పట్లేదు, కానీ నాకు తెలుసు అండి, నాకు అవగాహన అయితే ఉంది.
రైట్
నేను మీడియా ముందుకు వస్తే, అప్పుడు నేను మీడియా ముందుకు వస్తే మళ్ళీ నా పరువు ఎక్కడ పోతుందో అన్న భయంతోనే ఆగాను. బట్ నాకు ప్రీతి మన ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు నేను కూడా షాక్ అయ్యాను. అంటే ఇలా బలవంతంగా పెట్టడం, బలవంతంగా ఇవ్వడం, అది నాకు తెలియదండి.
రైట్.
అది నాకు చాలా తప్పు అనిపించింది.
సో ఓవరాల్గా మరి అంటే ఏమన్నా చెప్పదలుచుకున్నారా ఈ విషయంలో? ఇదర్ అబౌట్ అంటే లావణ్య గురించి కానీ జరిగిన పరిణామాల గురించి ఏమైనా చెప్పదలుచుకున్నారా రాజ్ తరుణ్ మీరు?
ఏమంటే లావణ్యకి నాకు అగెన్స్ట్ ఏది లేదండి. ఒకటి ఏంటంటే ఆవిడే ముందుకు వచ్చింది, మీడియా ముందుకు వచ్చింది, ఆవిడే గోల్ పెట్టింది, ఆవిడ ఇచ్చేసింది. ఇప్పుడు ఆవిడ వేరే అతనితో రిలేషన్షిప్ లో ఉన్నట్టు మొత్తం అన్ని ప్రూఫ్స్, ఆవిడ ఇచ్చిన కంప్లైంట్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర, అన్నీ ఉన్నాయి.
రైట్.
అండ్ శేఖర్ బాషా గారు మీడియా ముందు కూడా చూపించారు. అండ్ ఆవిడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫైల్ చేసిన కంప్లైంట్లే అవి. ఆవిడ మీద డ్రగ్ కేసులు ఒకటి కన్సంప్షను, ఇంకొకటి పెడ్లింగ్, ఈ రెండు కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అండ్ ఫైల్స్ అన్నీ ఆవిడ మీద ఉన్నాయి.
Right. yeah.
But still personally I don't have anything against. The only thing is నాకు అన్నిటికంటే ఎక్కువ బాధేసింది ఏంటంటే, ఒకటి మా పేరెంట్స్ ఇబ్బంది పెట్టడం చాలా తప్పది.
అవును.
రెండు, శేఖర్ బాషా అనే వ్యక్తి ఆయన ఏదో ఎలిగేషన్స్ చేయట్లేదు కదా, ఎలిగేషన్స్ చేయట్లేదు కదా, ఆయన ప్రూఫ్లు మాత్రమే పట్టుకొచ్చి మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలాంటి ఆయన మీద చెప్పులు విసరడం, ఆయన ముందు మాట్లాడడం, ఇప్పుడు ఆవిడనే కాదండి, ఇప్పుడు ఆవిడ నేను నిజంగా అనకూడదు కానీ ఇప్పుడు దిలీప్ సుంకర గారు ఆయన అలాంటి మాటలు మాట్లాడొచ్చా అండి?
రైట్.
ఆయన చాలా చదువుకున్న వ్యక్తి, చాలా స్థాయిలో ఉన్న వ్యక్తి, అలాంటి మాటలు మాట్లాడొచ్చు? కరెక్ట్ కాదు కదా,
అవును. చాలా కరెక్ట్.
ఈ రెండు కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్. కానీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, మీరే కావాలని ఒకవైపు కోరుకుంటూ, మళ్ళీ మీ పేరెంట్స్‌ని కూడా దూషిస్తూ రకరకాల మాటలనడం అంటే దీనికి పొంతన లేకుండా అనిపిస్తుంది. ఈ విషయంలో ఈ ఈ దీనికి దీనికి పొంతన లేకుండా. ఈ ఈ ఈ ఈ ఆస్పెక్ట్‌కి.
అంటే ఏమండి,
ఆ!
మీరు కూడా లేడీయే కదా, మీకు అర్థమవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా సరే మనకు కావాలి అనుకుంటే అడిగే విధానం కానీ అప్రోచ్ అయ్యే విధానం బేసిక్లీ వేరుంటుంది కదా.
హ్మ్. హ్మ్. అయితే ఎందుకు తను అలా అనుంటారు మరి?
ఇప్పుడు నేనే కావాలి అనుకుంటే
హ్మ్.
నన్ను మీడియా ముందుకు వచ్చి నా కెరియర్ పాడు చేయడానికి, ఇది అది కూడా క్లియర్గా ఉంది కదా ఆడియోలోని, నిన్ను రోడ్డుకి ఏడుస్తా, నీకు సినిమా లేకుండా చేస్తా, నేనే కావాలి అనుకుంటే అలా ఎందుకు చేస్తారండి ఎవరైనా సరే?
అవును. హ్మ్. అంటే ఏ ఏ ఏం జరిగుంటుంది రాజ్ తరుణ్ మీరు చెప్పండి. అంటే కక్ష కట్టారా మీ మీద? లేక మిమ్మల్ని ఈడ్చి కింద పడేయాలనా? ఏంటి what is her intention అని మీరు అర్థం చేసుకుంటున్నారు?
ఇంటెన్షన్ ఏంటో నాకు తెలియదండి, నాకు నిజంగా అంత ఐడియా లేదు.
హ్మ్.
నేను ఒకటే నాకు తెలిసింది ఏంటంటే,
హ్మ్.
ఆవిడ ఇంతకు ముందు ఆవిడ మీద కేసులు ఉన్నాయి, ఓకే, పక్కన పెట్టింది.
హ్మ్.
ఆవిడ కూడా కేసు పెట్టింది, ఓకే, నా మీద కూడా కేసు పెట్టింది, ఓకే. ఇప్పుడు ఏంటంటే ఆవిడ మీద ఆల్రెడీ 3 కేసులు 4 కేసులు ఉన్నప్పుడు అదే స్టేషన్లోనే ఆవిడ నా మీద కేసు పెడితే ఇలా ఫైల్ చేశారు, ఓకే, అది కూడా ఓకే, నేను లీగల్ అయినా ఫైట్ చేసుకుంటాను.
హ్మ్. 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 రైట్.
నాకు ఈ విషయంలో చాలా క్లారిటీ, నేను లీగల్గా ఫైట్ చేసుకుంటాను. ఎందుకంటే నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఆవిడ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి, ఆవిడ ఏం చూపిస్తున్నారు,
హ్మ్.
ఆవిడ చూపించేది అంటే 2014, 2015. నేను క్లియర్గా వచ్చి ఫస్ట్ నేనే మీడియా ముందుకు వచ్చి అందరికంటే ముందు మాట్లాడింది నేనే.
హ్మ్. హ్మ్.
2014 నుంచి ఆవిడ ఇది 15 ఏళ్ళు 14 ఏళ్ళు అని కాదండి,
రైట్.
నేను 2012 చివరిలోని ఆల్మోస్ట్ 2012 అయిపోయే టైంకి హైదరాబాద్ వచ్చాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను సినిమాకి పనిచేయడం మొదలుపెట్టాను. ఆ తర్వాత ఆవిడ పరిచయం అండి, మా రిలేషన్షిప్ 2014 కాదు కాదు 2014 అండి సినిమా రిలీజ్ అయిపోయి హిట్ అయిన తర్వాత మొదలైందంటే అది కూడా నేను ఒప్పుకుంటాను.
రైట్.
ఇందులో కూడా ఎలాంటి అబద్ధం లేదు. అప్పటి నుంచి 2017 టైంకి మా ఇద్దరి మధ్య ఎలాంటి, ఆ తర్వాత మా ఇద్దరి మధ్య ఎలాంటి ఫిజికల్ రిలేషన్ కానీ ఏమీ లేదు. అక్కడి నుంచి కూడా నేను ఇబ్బంది పడ్డాను.
రైట్. హ్మ్.
ఏమన్నా మాట్లాడితే బ్లాక్మెయిల్ ఇదే ఉంటుంది. ప్రెస్ ముందుకెళ్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను, రోడ్డు మీద ఎక్కుతాను, కాల్ చేస్తాను, నేను రోడ్డు ఏడుస్తాను చెప్పి. ఇప్పుడు నాకే కాదండి, ఇప్పుడు ఉదయ్ ఉన్నాడు, అక్కడే ఉన్నాడు ఉదయ్. పాపం తన కూడా ఇప్పుడు తన ఫోన్ నా ఫోన్ లాక్కుందని ఆవిడే చెప్పింది కదా.
అవును,
నా ఫోన్ raj tarun phone నా దగ్గర ఉంది, raj tarun phone నా దగ్గర ఉంది, raj tarun phone ఏం చెప్పి ఇప్పుడు is it not invasion of a privacy?
Absolutely. అంటే బట్ అంటే it's surprising that అసలు ఇంత జరగడానికి ఆస్కారం, ఒక మనిషి ఇంతమందిని ఎందుకు బాధ పెడుతున్నారు, ఎందుకు ఫోన్లు లాక్కుంటున్నారు, ఎందుకు బెదిరిస్తారని, ఏం కోరుకుని అని.
ఏమంటే ఏం కోరుకోవడం కాదండి, అందరినీ కూడా చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి. ఆవిడ ఎలా చెప్తే తోలు బొమ్మలు అందరూ ఆడాలి. నాకు ఇంతలా మాట్లాడడం కూడా ఇష్టం లేదు, అంటే మాట్లాడడం ఇష్టం లేదు అంటే మీతో మాట్లాడడం కాదంటే ఆవిడ గురించి ఇలా మాట్లాడడం కూడా ఇష్టం లేదు, కానీ బాధ తట్టుకోలేక చెప్తున్నాను.
రైట్.
చెప్పు చేతుల్లో ఉండాలి అందరూ. ఏమన్నా అంటే ఫస్ట్ ఇది ఉంది మూసుకో, ఇది ఉంది మాట్లాడుకో, నా దగ్గర ఉంది, నువ్వు మాట్లాడితే ఇది బయట పెట్టేస్తా, నువ్వు మాట్లాడితే ఇది చేస్తా. ఎన్ని రోజులు అండి, ఎన్ని రోజులు భయపడతావు, ఎన్ని రోజులు బాధపడతావు? ఓకే, ఇదంతా జరిగింది, అదంతా జరిగిన తర్వాత డ్రగ్స్ కన్జ్యూమ్ చేసింది, ఓకే, అప్పుడు కూడా నేను ఏమీ మాట్లాడలేదు. కన్జ్యూమ్ చేసిన తర్వాత ఆవిడ పెడలింగ్ కూడా చేసింది. ఆ విషయం ఆవిడ ఏమన్నారు, ఓ రోజు ఇంటర్వ్యూకి వచ్చి, ఏదో ఇంటర్వ్యూకి వచ్చి నేను ఇరికించే, ఏమంటే ఇరికించే పరిస్థితి నాకుంటే, నిజంగా ఒకరిని అంత పెద్ద కేసులు ఇరికించే పరిస్థితి నాకుంటే ఈ కేసు నుంచి బయటికి రావడం ఎంతసేపు అండి నాకు? ఇన్ని రోజులు ఎందుకంటే బాధపడతాను నేను
రైట్. సో అయితే మొత్తానికి మిమ్మల్ని ఇంకా ఏ విధంగా ఇబ్బంది పెట్టారు రాజ్ తరుణ్?
కదా.
లాస్ట్ క్వశ్చన్ ఇది, మీరు బహుశా షూటింగ్ ప్రమోషన్స్లో ఉన్నారో తెలియదు కానీ మిమ్మల్ని ఏమైనా ఎప్పుడైనా బలవంతం పెట్టారా?
లేదండి, లేదండి, నేను షూటింగ్ ప్రమోషన్ లేదండి.
మిమ్మల్ని బలవంతం పెట్టారా ఎప్పుడైనా డ్రగ్స్ తీసుకోమని కానీ?
లేదండి, నేను ఒకవేళ తీసుకుంటున్నా సరే, ఒకవేళ అంటే హానెస్ట్ చెప్తానండి, డ్రగ్స్ నా ముందు ఒకటి అది కూడా ఇప్పుడు గోవా వెళ్ళినప్పుడు అప్పుడు తీసుకున్నారండి. నా ముందు డ్రగ్స్ తీసుకునేది ఉండదండి. నేను ఉన్నప్పుడు ఏంటంటే మోస్ట్లీ ఆవిడ ఎప్పుడు తీసుకోదు మోస్ట్లీ. నేను ఎప్పుడైనా లేనప్పుడు తీసుకుంటా తప్ప నేను ఉన్నప్పుడు మాత్రం, అంటే నేనేమంటానంటే, అంటే ఇప్పుడు మామూలుగా చాలా మందికి మన హైదరాబాద్లోనే కాదు మన దేశంలోనే కామన్ అయిపోయిందండి జాయింట్ కొట్టడం అనేది. అది కొట్టినప్పుడు ఎందుకు వద్దు అనేవాడిని.
రైట్.
సో నా ముందు డ్రగ్స్ తీసుకునేంత నా ముందు తీసుకోదు.
సో
నేను పొద్దున్నే వెళ్తాను. నేను ఇప్పుడండి పొద్దున్నే 5:30 6కి మొదలు వెళ్తాం షూటింగ్కి. వెళ్ళి వచ్చేసరికి మామూలుగా ఏంటంటే 6 కల్లా షూటింగ్ అవ్వాలి. నాకు 9:30 అవుతుంది ప్రతిరోజు కూడా. 1.5 కాల్ షీట్ ఉంటుంది. 9:30 అయిన తర్వాత వచ్చిన తర్వాత పడుకుని పోతారు. వీళ్ళు ఉన్నప్పుడు ఇప్పుడు ఉదయ్ ప్రీతిని కూడా ఇంట్లో కలిసాను. నాకు వాళ్ళిద్దరు చాలా సన్నిహితులు, చాలా బాగా తెలిసిన వాళ్ళు.
చిన్నపిల్లలు ఎన్నేళ్ళమ్మా?
కానీ అన్నప్పుడు ఏంటంటే నిజంగా చెప్తున్నానంటే మా అయితే ఏముందో పెగ్గేసుకుంటాం, పెగ్గేసుకున్న తర్వాత పడుకుంటాం. నాకు ప్రీతి విషయంలో ఇలా జరిగింది అని చెప్పి ఇంత క్లియర్గా నాకు ఇంటర్వ్యూ చూసిన తర్వాత తెలిసింది. అండ్ ఆవిడ చిన్నపిల్ల, చాలా తప్పది
చిన్నపిల్ల అసలు బేసిక్గానే తప్పు. చిన్నపిల్లల్ని చూస్తే గుండె తరుక్కుపోతుంది చాలా. అంటే ఎవరికి ఈ వయసు కూతురున్నా కూడా చాలా బాధపడిపోతారు.
నిజంగా. అండ్ నేను ఇంకోటి కూడా చెప్తాను, ఆవిడ ఆ ప్రీతి నిజంగా చెప్తున్నా కదా, చెల్లి లాంటిది. ఆవిడ ఎంత మంచి మనిషి నాకు తెలుసు. ఎప్పుడు కూడా కనబడిన ప్రతిసారి కూడా అన్నయ్య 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 అని పలకరిస్తూ ఉండేది, అన్నయ్య అన్నయ్య అంటూ మాట్లాడుతూ ఉండేది.
సో ఇప్పుడు రాజ్ తరుణ్ మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారండి? ఇప్పుడు ఇంత అనకూడదు కానీ ఇంత పెంట అయింది విషయం అంతా. ఏం జరగబోతోంది ముందు ముందు మీ భవిష్యత్తు కానీ మీరు ఏం చేద్దామని డిసైడ్ చేసుకున్నారు? How are you going to steer yourself ఈ సోషల్ స్టిగ్మా నుంచి కావచ్చు, లేదు జరిగిన మొత్తం what ever విషయం నుంచి ఎలా మీరు బయటకు వద్దాం అనుకుంటున్నారు? జస్ట్ 2 లైన్లు అంతే బిఫోర్ we
నేను ఎలా బయటకు వద్దామని కాదండి, నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను.
లీగల్.
నేను నిజంగా చెప్తున్నా, నా అదృష్టం ఇప్పుడు శేఖర్ బాషా ముందు నుంచి నేను ఇంకా బాధపడి భయపడి ఏంటి అలా జరుగుతుంది అన్న బాధతో నేను దాక్కుని ఉండిపోయినండి. శేఖర్ బాషా బయటకు వచ్చి మాట్లాడాడు. నాకు ఇంతకు ముందు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కాదు కదా, ఇంటర్వ్యూలు చేసాం, ఇది చేసాం, అది చేసాం అంతే తప్ప అంత క్లోజ్ ఫ్రెండ్ కూడా కాదు. ఇప్పుడు మన ఇద్దరికి అలా పరిచయం ఉందండి, మన ఇద్దరు ఇంటర్వ్యూ చేసాం కదా,
అవును.
శేఖర్ బాషా కూడా అంతే పరిచయం నాకు. కానీ ఇప్పుడు మాత్రం నిజంగా చెప్తున్నా, నాకు అత్యంత సన్నిహితుడు. ఎందుకంటే తను నించున్నాడు వచ్చి, నేను అడగలేదు, ఏమీ చేయలేదు. నాకు అతను మన ఇద్దరికి ఎలా పరిచయం ఉందో నాకు శేఖర్ బాషా కూడా అలాగే పరిచయం ఉంది.
రైట్.
నించున్నాడు, బలంగా నించున్నాడు. అండ్ ఆ తర్వాత వీళ్ళు కూడా ఉదయ్ ప్రీతి ఇద్దరు కూడా నాకు చాలా సన్నిహితులు.
మీకు నిలబడ్డారు.
నేను ఆ తర్వాత నేను ఇంట్లో బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళిద్దరితోనే మాట్లాడలేదు.
అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు రాజ్ తరుణ్?
వాళ్ళే కొంచెం ఇబ్బంది పడ్డారు. బట్ నిన్న కంప్లైంట్ ఇచ్చారు వెళ్ళి. అంటే ఏం లేదండి, హార్ట్ పేషెంట్లు ఇద్దరు. అంటే మా డాడీ ఇంకా కొంచెం పర్లేదు, మా మదర్కి మరీ ఎక్కువ. అండ్ ఆవిడ చాలా హై బీపీ ఉన్న వ్యక్తి, అండ్ విపరీతం డయాబెటీస్ ఉన్న వ్యక్తి, ఇవన్నీ ఉన్న వ్యక్తి.
ఆవిడ వచ్చి తలుపు కొట్టేటప్పుడు తను పానిక్ అవ్వటం, ఆ రోజు రాత్రి చాలా ఇబ్బంది.
సో తలుపులు బాగుతా ఉంటే ఎలా ఫీల్ అవుతారండి వాళ్ళు?
చాలా ఇది చాలా అంటే అసలు అర్థం కాని ఒక ఎక్కడో మొదలైన విషయం ఎక్కడో వెళ్ళి ఇప్పుడు దాదాపు ఆగమాగం అయిన విషయం రాజ్ తరుణ్. తప్పకుండా ఇది ఇందులోంచి దోషులు శిక్షించబడతారు, నిర్దోషులందరూ బయటకు వచ్చి స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటారని ఆశిస్తున్నామండి.
ఏమండి, నాది నేను మళ్ళీ నేను మీకు కూడా చెప్తున్నానండి, నా తప్పు ఉంటే నేను మీ ముందుకు వచ్చి మోకరిల్లు ఒప్పుకుంటాను నా తప్పు ఉందని చెప్పి.
హలో,
ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను నేను.
రైట్
నా తప్పు ఉందంటే మీ ముందుకు వచ్చి మోకరిల్లు మరి ఒప్పుకుంటాను తప్పు ఉందని.
రైట్ రాజ్ తరుణ్, తప్పకుండా మీరు మనసు విప్పి ఫుల్గా మాట్లాడారు. ఓపెన్గా మాట్లాడినందుకు మీకు ధన్యవాదాలు. ఫోన్ కాల్లో అందుబాటులోకి వచ్చినందుకు కూడా ధన్యవాదాలు Raj Tarun. Please take care.
Thank you అండి. It's very nice talking to అండి. Very nice.
Nice talking to you. Thank you.